ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు వీరందరికీ డిఎస్సి ఎన్ని సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళని ఒక్కసారి పుట్టిన పుట్టినరోజు ఏప్రిల్ ఇరవై తారీఖున డిఎస్సి ఇచ్చి అందరి విద్యార్థి నిరుద్యోగులు అందకాలలో ఆనందాన్ని రెట్టింపు చేశారు కానీ నలభై రోజులు ఇచ్చి అందరినీ నిరాశపరిచారు ఇది చాలా బాధాకరంగా ఉంది ప్రిపరేషన్ మినిమం తొంభై రోజులు కావాలి ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలి వయో పరిమితి నలభై ఏడుకు పెంచాలి ఇదే లోకేష్ గారు మేము కోరుకున్నాం ఇంతకు మించి మేమేమి కోరలేదు ఇప్పటి వరకు లోకేష్ గారు ఏ విద్యార్థి కాదు మన రాష్ట్రంలో ఎవరు ఏదైనా చిన్న సమస్య వచ్చినా దాని స్పందించి లోకేష్ గారు ఇలాంటి ఆరు లక్షల మంది విద్యార్థులు ఉండి వాళ్ళని కనీసం పట్టించుకోవట్లేదంటే మాకు చాలా బాధగా ఉంది ఇది ఖచ్చితంగా లోకేష్ గారు తీసుకెళ్లి మమ్మల్ని ఏదో ఒకటి చెయ్యండి తొమ్మిది రోజుల సమయం ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి మేము మీకు పాల్పడతాం కాదేపడి మీకు గుర్తుపడతాము అందుకని మేము ఇంకేం చెప్పలేము మీరు చేసింది ఇది ఒకటే చెయ్యండి ఇప్పటి వరకు మాకు ఏడు సంవత్సరాల నుంచి కనీసం ఆ జగన్ ప్రభుత్వం అది కూడా డీఏసి ఇది కూడా ఇయేసి అని మమ్మల్ని ఉంచారు మీరు వచ్చి ఇచ్చారు మీ ప్రభుత్వం కోసం మేము మా తల్లిదండ్రుల్ని మా అన్నదమ్ముల్ని మా చెల్లెల్ని అందరికి మిమ్మల్ని ఓటేయించి ఖచ్చితంగా బాబోస్తే ఉద్యోగం వస్తుంది బాబు వస్తే ఉద్యోగం వస్తుంది బాబు వస్తే ఖచ్చితంగా డీజేసి బాబు అంటేనే డిజేసి అని గుర్తు చేసాం అని చేయడం వల్ల ఈ రోజు మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం ல மதி நிருந்து இல்ல வண்டர் இப்போ மாநில ஸ்கூக்கு குறிச்சி இங்க மாநகம் கூட குரலுக்கு நலு ரோஜே மீண்டும் கஷ்டபுக்கில் தம்பி கஷ்டபுக்கு ஒகோஷு ரெண்டு ரோஜா காசு நேரத்து பிரி பிடிச்சி கூட மன ஜன கூட மஞ்சள் கட்டணி பிடிச்சிச்சார் அது வந்து மதி செட்ட கூட காலச்சுட்டி மீது பேப்பி ஏதா உண்டது தெப்படி நலபை ரோஜை எட்டு பரிசித்துல எவரிக்கி கூட நூற்ற யாதி வச்சுக்கு கூட சாத்தியம் காது இது கட்சி நேர்த்தான் కో అవసరం అయితే కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది రోజులు సమీపించి లోకేష్ గారు మా ఆరు లక్షల మంది విద్యార్థుల యొక్క ఆవేదనను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని అతన్ని మరీ మరీ ప్రార్థిస్తున్నాం